నైట్ ఒంటి గంట అవుతుంది. సడన్గా స్ప్రైట్ అను యాపిల్ జ్యూస్ ఫోటో పెట్టేసి ఇది తీసుకురమ్మన్నారు. నైట్ ఒంటి గంటకి కరెక్ట్గా నిద్ర పట్టే టైము. అప్పుడే జస్ట్ డ్యూటీ పూర్తి చేసుకొని వచ్చాను అనమాట. అంటే వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వచ్చాను. జస్ట్ అలా పడుకుందాం అనుకునే లోపల ఫోన్ చేసి ఒక ఐదు స్ప్రైట్ యాపిల్ జ్యూస్ తీసుకురమ్మన్నారు. సరే అని చెప్పి జమియాకి వచ్చాను. ఎక్కడ చూస్తేనేమో అది క్లోజ్ చేస్తున్నారు అదే టైంకి. ఒక సైడ్ గేట్లు ఓపెన్ చేసి ఉన్నాయి, ఇంకో సైడ్ గేట్లు క్లోజ్ చేసి ఉన్నాయి. కౌంటర్లు కూడా ఒక సైడ్ మాత్రం ఓపెన్ చేసి ఉన్నాయి. సో ఎలాగోలా వెళ్ళి తీసుకొచ్చాను.
ఫస్ట్లో నాకు తెలీదు ఇక్కడ ఏంటంటే ఇక్కడ కువైట్ వాళ్ళు తాగే పెప్సీలు, వాటర్ బాటిల్ అన్నీ ఒక సైడ్ ఉన్నాయి. మన ఇండియాకి సంబంధించినవన్నీ అంటే కోకా కోలా, స్ప్రైట్ ఇలాంటివన్నీ ఒక సైడ్ ఉన్నాయి. ఈ విషయం నాకు తెలియక ఇక్కడ లేవనుకోని ఒక్కొక్కసారి లూలు హైపర్కి కూడా వెళ్ళిపోయాను నైట్ ఒంటి గంటకి తెలియక. ఈ జ్యూసుల గుంపులో యాపిల్ జ్యూస్ కనిపెట్టాను, తీసుకున్నాను. ఒకదానికోసం ఇగో రెండు అట్టలు తీయాల్సి వచ్చింది. డ్రింకులు జ్యూసులు తీసుకున్న తర్వాత తీసుకున్నా అని చెప్పి ఫోన్ చేయడానికి ఫోన్ చేస్తే మళ్ళీ రెండు పెరుగు కప్పులు తీసుకురమ్మని చెప్పి చెప్పారు. ఒకవేళ నేను వెళ్ళే ముందు కనుక ఫోన్ చేయకపోయి ఉంటే ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏ రెండు పెరుగు కప్పుల కోసం మళ్ళీ పంపించేవాళ్ళు నన్ను. నైట్ ఒంటి గంట అయినా సరే వాళ్ళకి కావాల్సింది కంపల్సరీ తీసుకురావాల్సిందే. ఈ లైన్ అంతా మొత్తం బటర్ మిల్క్లు, జ్యూసులు అన్నీ ఇవే ఉంటాయి. ఏ రోజు ప్రోడక్ట్లు ఆ రోజు మ్యాక్సిమం కన్జ్యూమ్ అయిపోతాయి. ఇక్కడ మీకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా కింద, ఇవే అందరూ వాడేది. మ్యాక్సిమం కేటీడీ ప్రోడక్ట్సే వాడతారు అందరూ.
నేను చేసే వీడియోల్లో నేను ఎవరి గురించి మాట్లాడను. అంటే అందరికి ఇలా ఉంటుంది, అందరికి ఇలా ఉంటుంది అని చెప్పి దయచేసి రావద్దు, ఇలా చేయండి అలా చేయండి అని చెప్పను. ఏంటంటే ఈ టైంకి డ్యూటీ ఉంటుంది, అంత కష్టంగా అనిపించట్లేదా అంటే కష్టమేమి ఉండదబ్బా. ఎందుకు చెప్తున్నాను తెలుసా, అంటే నా డ్యూటీ గురించే మాట్లాడుతున్నా, నేను వేరే వాళ్ళకి ఎట్లా ఉంటుందో నాకు ఐడియా లేదు, నాకు తెలియదు, నేను వాళ్ళ గురించి మాట్లాడను కూడా. నాకు వచ్చేసరికి అట్లీస్ట్ వారంలో, ఇంతకుముందు చెప్పిన వీడియో లాగే వారంలో రెండు సార్లు మాత్రమే ఎక్కువ డ్యూటీ ఉంటుంది. మిగతా ఐదు రోజులు నేను కంపల్సరీగా ఎట్లేదనుకున్నా ఖాళీగానే ఉంటా, మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఖాళీగానే ఉంటా. ఒకవేళ ఉంటే ఒక ఎనిమిది తొమ్మిదింటి వరకు డ్యూటీ ఉంటుంది. అది కూడా పెద్ద ఏమి ఉండదు, జస్ట్ ఒక అర్ధ గంట ప్రయాణం, మిగతా అంతసేపు ఖాళీ కారులో కూర్చోవటమే. దాన్ని కూడా ఖాళీగా కారులో కూర్చోవడం కూడా పని అనుకుంటే దానికి చేసేది ఏం లేదు ఇక.